గ్రూప్ వన్లో ప్రిలిమ్స్ కఠిన నిబంధనలు. అయితే గత సర్కారు హయాంలో పేపర్ లీకేజ్లు అయిపోయినటువంటి విషయం మనకు తెలుసు కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కఠినమైనటువంటి నిబంధనల మధ్యలో ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతున్నారట. మరి ఎలాంటి నిబంధనలు తీసుకున్నారో ఒకసారి చూద్దాం. ఇక ఇక పొరపాట్లకు తావు లేకుండా మొత్తం మీద చర్యలు అయితే చేపట్టినరట. హాల్ టికెట్ పైన తాజా ఫోటో అంటించాలి, పాత ఫోటోలు కాదు, కొత్త ఫోటో అంటించాలంట హాల్ టికెట్ పైన. ఇక హాల్ టికెట్ ప్రశ్నపత్రం భద్రపరచుకోవాలన్న టీజీపీఎస్సి, హాల్ టికెట్ను ప్రశ్నపత్రాన్ని భద్రపరచుకోవాలని చెప్పారట టీజీపీఎస్సి. అయితే టీఎస్పీఎస్సి ఉండే కదా, ఇప్పుడు టీజీపీఎస్సి అయిపోయింది. ఇక ప్రిలిమ్స్ నిర్వహణకు Telangana public service commission T G P S C పకడ్బందీ నిబంధనలు రూపొందించింది. గతంలో ఎదురైనటువంటి సంఘటనలు, ఇక న్యాయ వివాదాలకు కారణమైనటువంటి అంశాలను పరిగణలోనికి తీసుకుని ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా కఠిన చర్యలు తీసుకుంటోంది. జూన్ తొమ్మిదిన జూన్ తొమ్మిదవ తారీఖున ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్ష నిర్వహించనున్న విషయం తెలిసిందే. ఇక పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసివేస్తామని కూడా, అరగంటకు ముందే గేట్లు మూసేస్తారట పరీక్ష ప్రారంభం కావడానికంటే అరగంట ముందే. ఇక అభ్యర్థులు చెప్పులు చెప్పులు ఇంకా అభ్యర్థులు చెప్పులు మాత్రమే ధరించాలని, నగలు ఆభరణాలు ఇగో ఇట్లాంటి ఏవి కూడా తీసుకురావద్దట. పరీక్ష గదిలో ఒకరి నుంచి ఒకరు వస్తువులు తీసుకోవడానికి కూడా అనుమతించబోమంది. పరీక్షలో గదిలోకి పోయిన తర్వాత ఇటు అటు పెన్నులు మార్చుకోవడం, రబ్బర్స్ మార్చుకోవడం, స్కేలు మార్చుకోవడం ఇట్లాంటివి కూడా చేయొద్దట. ఇవి కూడా కఠిన నిబంధనలు. ఇక నిబంధనలను పాటించకుండా ఇక నిషేధించిన వస్తువులను తీసుకెళ్లినా, మాల్ ప్రాక్టీస్కు పాల్పడినా పోలీస్ కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామంది. ఇక పరీక్షలు రాసేందుకు అనర్హులుగా కూడా ప్రకటిస్తామని స్పష్టం చేసింది. ఈ కథలు ఇలాంటి కథలు ఎవ్వి పడ్డా కానీ పరీక్షలు రాసేందుకు కూడా ఇంకోసారి తావు లేకుండా అనర్హులేనట్టుగా. మాల్ ప్రాక్టీస్ చేయొద్దు, ఏ ఏ కథ కూడా పడద్దు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారట. ఇక ఎగ్జామ్స్ కూడా రాయడానికి ఇక జీవితంలో మళ్ళీ ఎగ్జామ్ రాయకుండా అయిపోతారట. ఇక ఇన్విజిలేటర్దే తుది నిర్ణయం, ఏదేమైనా తుది నిర్ణయం ఇన్విజిలేటర్దేనట. వ్యక్తిగత వివరాలను గుర్తింపు కార్డులోని వివరాలతో పూర్తిగా పరిశీలించిన తర్వాతే పరీక్ష కేంద్రం పరీక్ష గదిలోకి అభ్యర్థిని అనుమతిస్తారు. వ్యక్తిగత వివరాలను గుర్తింపు కార్డులోని వివరాలతో పూర్తిగా సేమ్ ఉన్నాయా లేవా ఇవన్నీ చూసుకున్న తర్వాతనే పరీక్ష గదిలోకి అనుమతిస్తారట. పరీక్ష గదిలో అభ్యర్థి గుర్తింపు విషయంలో ఇన్విజిలేటర్ తుది నిర్ణయం తీసుకుంటారు. పరీక్ష ప్రారంభానికి ముందు ఇన్విజిలేటర్ పరీక్షలో అభ్యర్థి హాల్ టికెట్ పైన సంతకం చేయాలి. ఏ పరీక్ష కంటే పరీక్ష పరీక్ష ప్రారంభానికి ముందు ఇన్విజిలేటర్ సమక్షంలో అభ్యర్థి హాల్ టికెట్ పైన హాల్ టికెట్ పై సంతకం చేయాలట. తర్వాత ఇన్విజిలేటర్ కూడా సంతకం చేస్తారు. హాల్ టికెట్ పై ఉన్నటువంటి ఫోటో, అభ్యర్థి అంటించినటువంటి ఫోటో, సంతకం, నామినల్, ఇక రోల్ ఫోటో, ఇక ఒరిజినల్ ఫోటో, గుర్తింపు కార్డుపై ఫోటో, సంతకాలు సరిపో సరిపోవాలి. ఓని అమ్మ, ఇవన్నిటి మీద ఉన్నటువంటి ఫోటోలు సమానంగా, సంతకాలు ఫోటోలు అన్నీ సమానంగా ఉండాలట. అంత అంత పర్ఫెక్ట్గా ఉంటేనే ఎగ్జామ్స్కు అర్హులు. ఇక ఈ విషయం ఈ విషయంలో ఇన్విజిలేటర్ ఆ సంతృప్తి చెందకుంటే సంతృప్తి చెందకుంటే అభ్యర్థిని పరీక్ష రాసేందుకు అనుమతించబోరు. ఇక తప్పు జరిగినట్లు కూడా తెలిపి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తారు. ఇన్విజిలేటర్ గిట్లా ఒకవేళ ఇవన్నిట్లలో ఏ ఒక్కటి కూడా కరెక్ట్ లేదని అసంతృప్తి వ్యక్తం చేశాడే అనుకో, తనకు చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయట. ఇక పరీక్షలు రాసేందుకు కూడా అర్హుడు కాదట. ఇవి మరిన్ని నిబంధనలు, ఇంకా కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. హాల్ టికెట్ను ఏ ఫోర్ సైజులో ప్రింట్ తీసుకోవాలి. ఏ కలర్ ప్రింట్ అయితే బాగుంటుంది. దానిపై కేటాయించినటువంటి స్థలంలో తాజా పాస్పోర్టు ఫోటోను కూడా అతికించాలి. ఫోటో పెట్టుకుంటే అనుమతించ అనుమతించరు. ఫోటో పెట్టకుంటే మాత్రం అనుమతించరట, ఫోటో పెట్టకపోతే. ఇక డౌన్లోడ్ చేసుకున్నటువంటి హాల్ టికెట్ పైన ఫోటో సరిగా ముద్రించి లేకుంటే అభ్యర్థి గెజిటెడ్ అధికారి లేదా చివరగా చదువుకున్నటువంటి విద్యాసంస్థ ప్రిన్సిపల్ అటెస్ట్ అటెస్ట్ చేసినటువంటి మూడు పాస్పోర్టు సైజు ఫోటోలతో పాటు కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచినటువంటి ధృవీకరణ పత్రాన్ని పూర్తి చేసి ఇన్విజిలేటర్కు ఇవ్వాలి. లేదంటే అభ్యర్థిని పరీక్ష రాయనివ్వరు. ఇక హాల్ టికెట్ ప్రశ్నపత్రాన్ని నియామక ప్రక్రియ ముగిసే వరకు కూడా జాగ్రత్త పరచాలి. హాల్ టికెట్ ప్రశ్నపత్రాన్ని పరీక్ష అయిపోయేదాకా కూడా జాగ్రత్తగా ఉంచాలట. ఏ కింద ఏ చిన్న పొరపాటు జరిగినా బయటకు నెట్టేసుడే ఇక.